మా వికారాబాద్కు సంబంధించి కూడా మా దగ్గర ఒక ఆయన బుల్లెట్ రాజా ఎమ్మెల్యే అయిండు. ఇది నేను చెప్తున్నది కాదు, బుల్లెట్ రాజా అనేది ఆయనే చెప్పుకున్నాడు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. వాళ్ళ నాయకుల ముందనే ఒక ఆయన అన్నాడంటే ఒక లీడర్ను, నువ్వేం పహిల్మాన్ చేస్తున్నావు, పహిల్మాన్ గిరి చేస్తున్నావా, నన్ను అడుగు తాండూరులో ఉన్నప్పుడు నేను ఎట్లా చేసేదో పహిల్మాన్ గిరి, బుల్లెట్ రాజా అంటే అడుగు చెప్తారు నన్ను, బుల్లెట్ రాజా అంటే ఇప్పటికీ గుర్తుంటుంది తాండూరులో అని చెప్పి ఇక్కడ కూడా అదే దందాలు అదే కమిషన్ల కథ నడుస్తున్నది. వికారాబాద్లో ఎవరిని కదిలిచ్చినా కమిషన్లే. నేను కూడా ఎమ్మెల్యేగా చేసిన, కానీ ఏ పోలీస్ ఆఫీసర్ దగ్గర ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, డిఎస్పి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, పోస్టింగ్లకు ఇంత, నెలకు మామూలు ఇంత అనేటటువంటిది నేను ఎక్కడ అడగలే. ఏ పోలీస్ ఆఫీసర్ నన్ను అడగండి, ఒక్క కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు డిమాండ్ చేయలే. ఏ కాంట్రాక్టర్ వస్తే వస్తాడో రమ్మని చెప్పి చెప్పండి. నేను ఈ వేదిక నుంచి మాట్లాడుతున్నా, ధైర్యంగా మాట్లాడుతున్నాం, ఎందుకంటే నిజాయితీగా పనిచేసినాం కాబట్టి. కాంట్రాక్టర్ల పరిస్థితి ఏమైంది ఇప్పుడు వికారాబాద్లో? కొంతమంది కాంట్రాక్టర్లే కాదు, are and బికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్, డిఈలు, ఈఈలు, ఎస్సీలు, పంచాయతీరాజ్కి సంబంధించినటువంటి ఇంజనీర్లు ఈయనను కలవాలంటే భయపడుతున్నారు. మీరు ఎవరినైనా అడగండి, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. కొన్ని చోట్ల పోలీస్ ఆఫీసర్లు అయితే, ఉదాహరణకు మా మోమిన్పేట చెప్తున్నా, ఆడ ఇప్పుడు ఈ రెండేళ్లలో మూడవ సిఐ నడుస్తున్నాడు. రెండు సంవత్సరాల లోపల థర్డ్ సిఐ. మరి ఏం జరుగుతున్నది వికారాబాద్ లోపల? వికారాబాద్ లోపల కూడా ఏం జరుగుతున్నదో తెలుసుకోవాలి కదా.